రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై సోమవారానికి మూడు సంవత్సరాలు పూర్తయింది. నాలుగో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతోంది. ఈ మూడేళ్లలో యుక్రెయిన్ పూర్తిగా ధ్వంసమైంది. గాజా మాదిరిగానే నేలపట్టమైంది. అయితే దేశ జనాభాలో మెజారిటీ ప్రజలు యూరోప్లోని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. ఇక తాజా పరిణామాల విషయానికి వస్తే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడు. డిక్టేటర్ అని విమర్శిస్తున్నాడు. ఎన్నికలు ముగిసే సంవత్సరాలు దాటుతున్నా ఎన్నికలు నిర్వహించకుండా మార్షల్లా విధి విధించి పాలిస్తున్నాడని మండిపడ్డారు. దీంతో మనస్తాపం చెందిన జెలెన్స్కీ రాజీనామా చేయడానికి కూడా అంగీకరించాడు. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ను ఉపయోగించాడు జెలెన్స్కీ. కండిషన్స్ అప్లై అంటూ చిన్న తిరకాసు పెట్టాడు. అదేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
చిన్న దేశం యుక్రెయిన్పై అతిపెద్ద దేశం రష్యా అనవసరంగా కయ్యానికి కాలు దువ్వింది. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండులో మొదలెట్టిన యుద్ధం అప్పటి నుంచి అలా కొనసాగుతూనే ఉంది. సోమవారం నాటికి మూడేళ్లు పూర్తయి నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టబోతోంది. ఈ మూడేళ్లలో ఎంత విధ్వంసం జరగాలో అంతా జరిగింది. యుక్రెయిన్ విషయానికొస్తే ప్రస్తుతం ఇజ్రాయెల్ దాడిలో గాజా ఎలా తయారయ్యిందో ప్రస్తుతం యుక్రెయిన్లో పలు అందమైన నగరాలు భస్మీపటలమయ్యాయి. ఇక ఈ యుద్ధం పచ్చి నిజాలు చెప్పుకోవాలంటే ఇన్ని సంవత్సరాలు జరిగే ఛాన్సే లేదు. యుక్రెయిన్ చిన్న దేశం, జనాభా తక్కువే, మిలిటరీ తక్కువే. కావాలనుకుంటే పుతిన్ వారం రోజుల్లో దారికి తీసుకొచ్చే అవకాశం ఉంది. అయితే వెనుక అగ్రరాజ్యం అమెరికా ఉంది, యూరోపియన్ యూనియన్ ఉంది. వీరంతా అత్యాధునిక ఆయుధాలిచ్చి రష్యాపై దాడికి ఉసిగొల్పారు. యుద్ధం మూడు నుంచి నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిందంటే అది అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల అండ ఉండబట్టే అని స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ అమెరికాలో బైడెన్ మరోసారి గెలిచి ఉంటే ఈ యుద్ధం ఇలానే కొనసాగేది. ఇక వైట్ హౌస్లో డొనాల్డ్ ట్రంప్ పగ్గాలు చేపట్టిన తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. ట్రంప్ సహజంగానే బిజినెస్ మెన్, లాభనష్టాలను లెక్కవేయడంలో దిట్ట. దీంతో వెంటనే యుక్రెయిన్కు ఎంత మొత్తం ఖర్చు పెట్టాడో లెక్కగట్టాడు. అమ్మో, సుమారు మూడు వందల యాభై బిలియన్ డాలర్లు యుక్రెయిన్ యుద్ధంలో ఖర్చు పెట్టాం. ఇక లాభం లేదనుకుని ఆ డబ్బు రాబట్టుకోవాలని నిర్ణయించాడు. వెంటనే యుక్రెయిన్కిచ్చిన ఆ డబ్బు రుణం మాత్రమే, ఇచ్చిన డబ్బు కక్కాల్సిందే అంటూ జెలెన్స్కీకి వార్నింగ్ ఇచ్చాడు. అంత డబ్బు సర్దుబాటు చేయలేడు కనుక యుక్రెయిన్లో ఉన్న అత్యంత విలువైన ఖనిజాలు సుమారు ఐదు వందల బిలియన్ల డాలర్లు విలువ చేసేవి తమకు రావాల్సిందిగా ఒత్తిడి పెంచాడు. దీనికి జెలెన్స్కీ ససేమిరా అంటున్నాడు. తమ దేశ సంపదను విక్రయించను అని తెగేసి చెప్పాడు. దీంతో ట్రంప్ ఆగ్రహంతో చిందులు వేయడం మొదలెట్టాడు. జెలెన్స్కీని కమేడియన్ అని, అసమర్థుడని, యుద్ధానికి కారకుడు అతనే అని, యుద్ధం కంటే ముందే పుతిన్తో రాయబారాలు నడిపి ఎక్కడికక్కడ ఓ ఒప్పందం కుదుర్చుకోవాల్సింది, అంత దూరం ఎందుకు వచ్చాడు? రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. కాలపరిమితి ముగిసినా ఎన్నికలు నిర్వహించకుండా దేశంలో మార్షల్లా విధించి దేశాన్ని డిక్టేటర్లా పాలిస్తున్నాడని జెలెన్స్కీపై వ్యక్తిగత ఆరోపణలు గుప్పించారు. యుద్ధం పేరుతో వచ్చే ఎయిడ్లో సగం సొమ్ము నొక్కేస్తున్నాడని ఆరోపించడం సహజంగానే అది జెలెన్స్కీకి తీవ్ర మనస్తాపాన్ని కలిగించింది.
దీంతో జెలెన్స్కీ తాను ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేస్తా, యుక్రెయిన్పై రష్యా దురాక్రమణలు మొదలెట్టి మూడో వార్షికోత్సవంలో అడుగిడుతున్న సందర్భంలో తాను రాజీనామా చేయడానికి సిద్ధమే, తాను ప్రెసిడెంట్ కుర్చీ నుంచి దిగిపోవాలంటున్నారు కదా, తాను దానికి సిద్ధమే, అయితే యుక్రెయిన్ కోసం పదవిని వదులుకుంటారు. అదే సమయంలో యుక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇప్పియండి అంటూ మీడియా సమావేశంలో మాట్లాడుతూ అన్నారు. ఇక జెలెన్స్కీ కామెంట్లు ఎవరినుద్దేశించి అన్నాడో తేలికగానే ఊహించుకోవచ్చు. సరిగ్గా వారం క్రితం ట్రంప్ జెలెన్స్కీని ఉద్దేశించి ఎన్నికలు నిర్వహించకుండా డిక్టేటర్లా వ్యవహరిస్తున్నాడని కామెంట్ చేసిన విషయం గ్లోబల్ మీడియాలో ప్రధాన వార్తగా నిలిచింది. ట్రంప్ వ్యాఖ్యలతో తాను మనస్తాపం చెందలేదు, డిక్టేటర్గా ఉండేవారు మనస్తాపం చెందాలి. తాను ప్రజాస్వామ్యయుతంగా మే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి ప్రెసిడెంట్ అయ్యాను అని ఆదివారం నాడు జెలెన్స్కీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ట్రంప్కు గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. తాను దశాబ్దం కాలం పాటు యుక్రెయిన్ ప్రెసిడెంట్గా కొనసాగాలని కలలు కనడం లేదన్నారు జెలెన్స్కీ. తన ఫోకస్ ప్రధానంగా యుక్రెయిన్ భద్రత గురించే. అయితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు నుంచి రష్యా పూర్తి స్థాయిలో యుక్రెయిన్పై యుద్ధం ప్రకటించిన వెంటనే యుక్రెయిన్ ప్రభుత్వం దేశంలో మార్షల్ లా ప్రకటించి ఎన్నికలు నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అమెరికా ప్రెసిడెంట్ను తాను మధ్యవర్తి కంటే కూడా భాగస్వామిగా ఉండాలని కోరుకుంటున్నా, కీవ్కు మాస్కోకు మధ్య మధ్యవర్తిత్వం కంటే ఇంకా ఎక్కువ కోరుకుంటున్నా, యుక్రెయిన్కు పార్ట్నర్గా ఉండాలని కోరుకుంటున్నా అని జెలెన్స్కీ మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఇక యూరోపియన్ నాయకుల భయమేమిటంటే రష్యా యుక్రెయిన్ మధ్య చర్చల పేరుతో ట్రంప్ యుక్రెయిన్ను పూర్తిగా పక్కన పెడతాడేమో అని ఆందోళన చెందుతున్నారు. ఇదే మీడియా సమావేశంలో జెలెన్స్కీ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ యుక్రెయిన్లో అత్యంత విలువైన ఖనిజాలు కావాలని డిమాండ్ చేస్తోంది కదా, దీని గురించి మీ అభిప్రాయం ఏమిటని ప్రశ్నిస్తే అమెరికా అధికారులు తమ అధికారులు డీల్ గురించి చర్చలు జరుపుతున్నారన్నారు. తాను అమెరికాకు గనులు రాసివ్వడానికి సిద్ధమే, అయితే వాషింగ్టన్ ముందుగా రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్తో మాట్లాడి యుద్ధాన్ని పరిసమాప్తం చేయించాలని షరతు విధించాడు. అయితే జెలెన్స్కీ మీడియా సమావేశానికంటే కొన్ని గంటల ముందు రష్యా యుక్రెయిన్పై భారీ ఎత్తున డ్రోన్లతో దాడులు చేసింది. యుక్రెయిన్ ఎయిర్ ఫోర్స్ కమాండ్ అధికార ప్రతినిధి మాట్లాడుతూ శనివారం రాత్రి రికార్డు స్థాయిలో రెండు వందల అరవై ఏడు రష్యా డ్రోన్లతో దాడి చేసిందని చెప్పారు. యుక్రెయిన్లోని మొత్తం పదమూడు రీజియన్ల లక్ష్యంగా చేసుకుని దాడులు చేసి వాటిని తిప్పికొట్టామని చెప్పారు. రష్యా డ్రోన్ల వల్ల ఎలాంటి ఆస్తి నష్టం వాటిల్లలేదు, కానీ కనీసం ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని యుక్రెయిన్ ఎమర్జెన్సీ సర్వీస్ ప్రకటించింది. గత వారంలో రష్యా ఒక వెయ్యి నూట యాభై డ్రోన్లను, ఒక వెయ్యి నాలుగు వందల బాంబులను, ముప్పై ఐదు మిసైల్స్ తమపై ప్రయోగించిందన్నారు. అయితే జెలెన్స్కీ భార్య ఒలేనా జెలెన్స్కీ ఎక్స్లో ఓ పోస్టు పెడుతూ శనివారం రాత్రి రష్యా భారీ ఎత్తున డ్రోన్లను ప్రయోగించింది, విధ్వంసం సృష్టించింది. యుక్రెయిన్లోని పలు నగరాల్లో భారీ పేలుళ్లు సంభవించాయి. పలు ఇళ్లు, కార్లు కాలిపోయాయని ఎక్స్లో తన ఆవేదన వ్యక్తం చేశారు.
సోమవారానికి యుద్ధం మూడు నుంచి నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతోంది. ఈ క్రమంలో అమెరికా జోక్యంతో గత వారం సౌదీ అరేబియాతో రష్యాలో శాంతి చర్చలు జరిగిన విషయం తెలిసిందే. ఈ సమావేశంలో యుక్రెయిన్ను కానీ యూరోప్ను కానీ ఆహ్వానించలేదు. ఇదిలా ఉండగా యూరోపియన్ యూనియన్ నాయకులు, ప్రపంచ నాయకులు సోమవారం నాడు యుక్రెయిన్ రాజధాని కీవ్లో సమావేశం కానున్నారు. యుక్రెయిన్కు మద్దతుగా, యుక్రెయిన్ భద్రతకు గ్యారంటీ తదితర అంశాల గురించి చర్చించనున్నారు. స్పానిష్ ప్రధానమంత్రి Pedro Sanchez, European Union Council President Antonio కోస్లాతో పాటు European Commission President Ursula von der Leyen తదితరులు సోమవారం నాడు కీవ్లో జెలెన్స్కీతో సమావేశం కానున్నారు. భవిష్యత్తు కార్యక్రమం గురించి కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఇక యూరోపియన్ యూనియన్ నాయకులు సోమవారం నాటి సమావేశంలో ప్రధానంగా యుక్రెయిన్ను నాటోలో చేర్పించే అంశంపై ప్రధానంగా చర్చించనున్నారని జెలెన్స్కీ అన్నారు. మరి చర్చలో తుది నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలన్నారు. ఈ సమావేశంలో నిర్ణయం తమకు అనుకూలంగా రావాలని కోరుకుంటున్నారని అన్నారు జెలెన్స్కీ. ఇదిలా ఉండగా సోమవారం నాడు ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మాక్రెన్ వాషింగ్టన్కు వెళ్లి ట్రంప్తో భేటీ కానున్నారు. ఇక బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ గురువారం నాడు ట్రంప్తో భేటీ కానున్నారు. మరి ట్రంప్తో వీరిద్దరూ యుక్రెయిన్ రష్యా యుద్ధం గురించి చర్చించనున్నారు. వీరితో పాటు పోప్ ఫ్రాన్సిస్ ఆదివారం నాడు యుద్ధం మూడో వార్షికోత్సవం సందర్భంగా ఈ యుద్ధంలో లక్షలాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడం తనను కలిచివేసిందని, యావత్ మానవత్వానికి మాయని మచ్చగా మిగిలిపోతుందని ఆసుపత్రి బెడ్ నుంచి సందేశమిచ్చారు. పోప్ ఫ్రాన్సిస్ చెప్పింది అక్షర సత్యం. మరి తలకెక్కించుకోవాల్సింది పుతిన్ కదా. నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న క్రమంలో ఇక వీలైనంత త్వరగా యుద్ధాన్ని ఆపి రక్తపాతానికి అడ్డుకట్ట వేయాలని యావత్ ప్రపంచం కోరుతోంది.